సార్, మాజీ ఎమ్మెల్యే గారు, ఆ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారు కూటమిలోకి వస్తా అంటున్నారు. దాని మీద సార్, మాజీ ఎమ్మెల్యే గారు చంద్రబాబు గారు.
ఏంటి ఇదిగో గోదావరి ఎక్స్ప్రెస్ వైజాగ్లో బయలుదేరుతుంది. ఎక్కువవాడు ఎక్కుతుంటాడు, దిగేవాడు దిగుతుంటాడు. ఎక్కేటప్పుడేమో హౌసింగ్ పట్టాలు అమ్ముకున్న డబ్బులు ఉంటే ఉంటే ఆ భోగిలో ఎక్కించుకుంటాడు. మళ్ళీ ఇంకో చోట ఎక్కేటప్పుడేమో మట్టి మాఫియా డబ్బులు ఉంటే ఆ సంచులు భోగిలో వేసుకుంటారు. అతని గురించి మనం ఏం చెప్పుకున్నా ఎన్నో రకాల భోగీలు, కాంగ్రెస్ భోగి, బీజేపీ భోగి, తెలుగుదేశం భోగి, ఆ భోగి, ఈ భోగి. దాని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అతని టెక్నాలజీ కూడా ఎవరికీ అవసరం లేదు.
అయితే ప్రధానంగా దొరబాబు జన కూటమిలో చేరడం వెనకాల వర్మకి చెక్ పెట్టడానికి అనేది ఒక ఆరోపణ వస్తుంది. వర్మకి చెక్ పెట్టేందుకే దొరబాబుని కూటమిలో తీసుకుంటున్నారు అని అంటే దొరబాబుని తీసుకుంటున్నారు అని.
చెప్తా చెప్ చెప్తా అంటారా? నేను చంద్రబాబు నాయుడికి నాయుడు గారికి బోర్డర్లో సైనికులు లాంటి వ్యక్తిని. నేను స్థానికుణ్ణి, పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాణ్ణి, నిరంతరం ప్రజల్లో ఉండేవాణ్ణి. నా హవా ఎవడో వచ్చి తగ్గింతానంటే తగ్గే హవా కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నా, రూలింగ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా, ప్రజల కష్టాల్లో ఉంటా. అందుచేత అటువంటి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు.